హాయ్ అండి, welcome back to our channel Revathi kitchen and vlogs. ఒక ఇంటి నిర్మాణానికి పునాది ఎంత బలంగా ఉంటే ఆ ఇల్లు అంత స్ట్రాంగ్గా ఉంటుందో, అలాగే ఒక వివాహ బంధంలో ఎన్ని కష్టాలు ఎదురైనా వాటిని తట్టుకుని నూరేళ్ళు ఆ బంధం నిలబడడానికి మన భారతదేశంలో వివాహ సమయంలో బలమైన ముహూర్తములు అంతటి కీలక పాత్ర వహిస్తాయి. ఆ బలమైన ముహూర్తములు ఏ నెలలో ఏ ఏ తేదీలలో ఉన్నాయన్నది ఈ వీడియోలో సవివరంగా తెలుసుకుందాము. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో వివాహ ముహూర్తములు ఫిబ్రవరి నెలలో పదమూడు, పద్నాలుగు, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై మూడు, ఇరవై ఏడు, ఇరవై తొమ్మిది తేదీలలో వివాహ ముహూర్తములు బలముగా ఉన్నవి. మార్చి నెలలో రెండు, పన్నెండు, పదిహేను, పదిహేడు, ఇరవై రెండు, ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది, ముప్పై తేదీలలో వివాహ ముహూర్తములు బలముగా ఉన్నవి. ఏప్రిల్ నెలలో మూడు, నాలుగు, ఐదు, పన్నెండు, పద్దెనిమిది, ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై నాలుగు, ఇరవై ఆరు, ఇరవై ఎనిమిది తేదీలలో వివాహ ముహూర్తములు బలముగా ఉన్నవి. మే, జూన్, జూలై నెలల్లో మూడమి ఉంది. శూన్యమాసము కావున ముహూర్తములు లేవు. ఆగస్టు నెలలో ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది, పదకొండు, పదమూడు, పదిహేను, పదిహేడు, పద్దెనిమిది, ఇరవై ఒకటి, ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది తేదీలలో వివాహ ముహూర్తములు బలమైన ముహూర్తములు.
సెప్టెంబర్ నెల శూన్యమాసము కావున ముహూర్తములు లేవు. అక్టోబర్ నెలలో పదమూడు, పదహారు, పదిహేడు, ఇరవై ఆరు తేదీలలో ముహూర్తములు బలముగా ఉన్నవి. నవంబర్ నెలలో ఎనిమిది, పది, పదమూడు, పదిహేడు, ఇరవై రెండు తేదీలు బలమైన ముహూర్తములు. డిసెంబర్ నెలలో నాలుగు, ఐదు, పదకొండు, ఇరవై తేదీలు వివాహం జరిపించడానికి బలమైన ముహూర్తములు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దీని ద్వారా నేను అప్లోడ్ చేసే వీడియోలు మీ నోటిఫికేషన్లకు వస్తాయి. కొత్త వాళ్ళు ఎవరైనా ఛానల్ విజిట్ చేసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.